మనీషా మిత్రని గదిలోకి తీసుకెళ్ళి ఇక షూస్ సాక్స్ అవన్నీ తీసుకెళ్ళి పక్కన పడుకోబెడుతూ ఉంటుంది. ఇక మిత్ర పక్కనే మనీషా కూడా చక్క అక్కడే బెడ్ మీద కూర్చుని పడుకోవడానికి రెడీగా ఉంటుంది. మరోపక్క లక్ష్మి అంజుని అడుగుతుంది, అంజు గారు మిత్ర గారు కనిపించట్లేదు ఎక్కడున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు అంజు చెప్తుంది, మిత్ర గారు ఇందాకేదో అర్జెంట్ పని ఉందని చెప్పేసి హడావుడిగా వెళ్ళిపోయారండి అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఇక లక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. ఇటు పక్క లక్ష్మి ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడు ఇక జయదేవ్ అడుగుతారు, ఏంటమ్మా నువ్వు ఒక్కదానివే వచ్చావు, మిత్ర రాలేదు అని చెప్పి జయదేవ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక హాల్లో జాను అలాగే రాజేశ్వరి వివేక్ పిల్లలు కూడా ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, మిత్ర గారు ఇంటికి రాలేదా మామయ్య, ఇంటికి వచ్చారని నేను వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇటు లక్ష్మి అంటుంది, మనీషానే మిత్రగారిని తీసుకెళ్ళి ఏమైనా చేసుంటుందంటావా పెద్దమ్మ అని చెప్పి అనగానే అప్పుడు రాజేశ్వరి అదే నా అనుమానం కూడా, అదే నా భయం కూడా అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటుంది. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే మిత్రకి మెలకు వస్తుంది. ఇక ఇటుపక్క దుప్పటి కప్పుకొని బెడ్షీట్ కప్పుకొని మనీషా ఏడుస్తూ ఉంటుంది. ఇక మిత్ర లేవగానే మనీషాని ఆ సీన్లో చూసేసరికి మిత్రకి అర్థమైపోతుంది. ఇక మనీషా ఏమో ఓ ఏడుస్తూ ఉంటుంది. మరి ఈ సీన్ని మరి లక్ష్మి ఎలాగా మిత్రని ఈ కష్టం నుంచి బయటపడైపోతుంది అనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for.